హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూస్తున్నాం కొత్తగా రైల్వే ట్రాక్ని ఎలా నిర్మిస్తారు. ఇది నడికూడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరి స్టేషన్కి సమీపంలో కొత్తగా నిర్మిస్తున్న రైల్వే ట్రాక్. జేసీబీ తోటి రైల్వే ట్రాక్ని ఎలా పరుస్తున్నారో మనం ఈ వీడియోలో క్లియర్గా చూస్తున్నాము. నడికూడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో ముఖ్యంగా ప్రకాశం జిల్లా కనిగిరి సమీపంలో ఈ రైల్వే ట్రాక్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి ఫార్వర్డ్ చేయండి.